ఎత్తైన పర్వతాల మీద ఒక పెద్ద గరుడ పక్షి గూడు ఉంది. చాలా మెరిసే అందమైన ఈకలు ఉండేవి. అవి గరుడ పక్షికి చెందినవి. కాని ఒక చిన్న ఈక మాత్రం భిన్నంగా ఉండేది. అది ఒంటరిగా ఎగరాలని కలలు కనేది. ఇక్కడే ఎందుకు ఉండాలి అని ఆ చిన్న ఈక ఆలోచించింది.
Why should I stay here?
ఒక ఉదయం చలువైన గాలి గూడు పక్కగా వీచింది. ఆ ఈక పిలిచింది, గాలి, నన్ను తీసుకెళ్ళు, నేను ఒంటరిగా ఎగరాలని ఉంది. గాలి నవ్వింది. నిశ్చయంగా సిద్ధమా చిన్నదా అని అడిగింది. అవును, నేను సిద్ధమే అని ఈక ధైర్యంగా చెప్పింది. ఊష్ అంటూ గాలి ఆ ఈకను ఆకాశంలోకి ఎత్తింది. ఈక గిరగిరా తిరిగి నృత్యం చేస్తూ స్వేచ్ఛను ఆనందించింది. చూడండి, నాకు ఎవరూ అవసరం లేదు అని అది నవ్వింది. కాని కొద్దిసేపటికే గాలి అలసిపోయి నెమ్మదించింది. ఈక క్రమంగా కిందకు జారుతూ ఒంటరిగా పడిపోయింది. అది ఒక నిశ్శబ్ద లోయలో పడిపోయింది. అక్కడ ఇతర ఈకలు లేవు, గరుడం లేదు, కేవలం నిశ్శబ్దం మాత్రమే. ఈక మళ్లీ ఎగరాలని ప్రయత్నించింది, కాని సాధ్యం కాలేదు. స్వేచ్ఛ అంటే ఇది కాదుగా అని అది నిరాశగా అనుకుంది. పాజ్. అప్పుడు ఓ మృదువైన గాలి నవ్వుతూ వచ్చింది. స్వేచ్ఛ అంటే ఒంటరిగా ఉండటం కాదు అంది గాలి. అది నువ్వు ఎక్కడికి చెందావో తెలుసుకోవడమే. ఈక నక్షత్రాల కింద నిశ్శబ్దంగా ఆలోచించింది. దానికి గూడు, గరుడపు వేడి రెక్కలు గుర్తొచ్చాయి. గాలి, అంది అది మృదువుగా, నన్ను ఇంటికి తీసుకెళ్తావా? గాలి నవ్వింది. తప్పక, నా చిన్న ఈక అంది. ఇద్దరూ కలిసి మళ్లీ పర్వతం వైపు ఎగిరారు. గరుడం తన రెక్కలను విస్తరించి ఎదురు చూసింది. నీవు చాలా దూరం ప్రయాణించావు అంది ప్రేమగా. తేలికైన ఈకకు ఒక దిశ అవసరం. ఈక సంతోషంగా గరుడపు రెక్కల్లో తలదాచుకుంది. నిజమైన స్వేచ్ఛ అంటే ఒంటరిగా ఎగరటం కాదు, నువ్వు ఎక్కడికి చెందావో తెలుసుకోవడం.
True freedom isn't flying alone.
Pause.